వర్షం పడేలాగా.
వేదికను అలంకరించిన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే స్కూల్ కమిటీ చైర్మన్కు, గ్రామ పెద్దలకు, సహచర ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం 79, 78 పూర్తి చేసుకొని 79లో అడుగు పెట్టాం. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ముందుగా ఈ దేశానికి స్వతంత్రం అనేది 200 సంవత్సరాల పోరాటం. ఆషామాషిగా రాలేదు. 1757లో ప్లాసీ యుద్ధం జరిగినప్పటి నుంచి మనకు పోరాటమే. అంతకుముందు 1707లో ఔరంగజేబు చనిపోయిన దగ్గర నుంచి పోరాటమే. మన జాతిని మనం పరిపాలించుకోవడానికి, మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి, మన తంత్రాన్ని మనం స్వతంత్రంగా ఏర్పాటు చేసుకోవడానికి 200 సంవత్సరాలు మనము పరిశ్రమించినాం, పోరాటం చేసినాం. ఇది నిరంతర పోరాటం. ఈ పోరాటము అయిపోలే. 1947 వచ్చింది, ఆగస్టు 15 వచ్చింది, స్వతంత్రం వచ్చింది. మనం సర్వ స్వతంత్రులము, మన దేశానికి సార్వభౌమాధికారం ఉంది అని మనం అనుకుంటున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులను గమనిస్తే, ఈరోజు ప్రపంచంలో పెద్దన్న పాత్ర వహిస్తున్నటువంటి అమెరికా ఏదైతే ఉందో, ఆ అమెరికా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ట్రంప్, ఈరోజు అనేకమైనటువంటి వాణిజ్యపరమైనటువంటి సుంకాలు మన దేశం పైన విపరీతంగా విపరీతంగా పెంచి మన మీద ఎక్కడ లేని ఆంక్షలు పెట్టి ప్రపంచంలో స్వతంత్రమైనటువంటి వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే కొన్ని పరిమితులు ఉంటాయి, కొన్ని పరిమితులు ఉంటాయి. ఇది ఎందుకు జరుగుతుందో తెలుసా మీకు? ఈరోజు ఉన్న బలంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశ ఆర్థిక వ్యవస్థని చనిపోయిన ఆర్థిక వ్యవస్థగా అభివర్ణించినారు. అది నిజమా అంటే వాళ్ళ దేశం కంటే కూడా ఈరోజు భారతదేశము ఆర్థికంగా చాలా బలంగా ఉంది. మరి ఎందుకు ఆ మాట అన్నారో ఎవరికైనా ఆలోచన ఉందా? ఎందుకు అనాల్సి వచ్చిందో తెలుసా మీకు? ఈరోజు ఆ టారిఫ్ విపరీతంగా పెంచుతూ ఔషధాలకైతే రాబోయే రోజుల్లో 250% మేము టారిఫ్ వేస్తాం భారత ఉత్పత్తుల పైన అంటున్నారు. ఎందుకు తెలిసిన?
ఎవరైనా చెప్పగలుగుతారా? మనకి ఎవరికి తెలీదు. అంటే సగటు భారతీయుడికి ఇది తెలీదు. అదేదో ఆయనకి ఆయనకు మధ్యలో ఉండే గొడవ కాదు. మన దేశం కోసం, మన జాతి కోసం, మన గడ్డ కోసం, ఇక్కడ ఉన్న భూమిపైన ఉన్నటువంటి గ్రామీణ వ్యవస్థ, భారతదేశంలో 70% వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశం అయితే, ఈ వ్యవసాయ ఉత్పత్తుల పైన ఇక్కడ మనం వాణిజ్యం చేసుకోవడానికి ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మనము మన పల్లెసీమ ఉయ్యాలవాడలో ఎక్కువగా పశు పోషకులు ఉన్నారు, పాల ఉత్పత్తిదారులు ఉన్నారు. ఈ పాల ఉత్పత్తి ప్రధానమైనటువంటి ఉత్పత్తులని వాళ్ళ దేశం వాళ్ళ అనుమతులు మన దేశంలో విస్తారంగా ఇవ్వాలట, ఆంక్షలు లేకుండా ఇవ్వాలట. వ్యవసాయ ఆధారితమైనటువంటి ఉత్పత్తులన్నిటికీ కూడా వాళ్ళ యొక్క అమెరికా దేశ ఉత్పత్తులన్నింటినీ కూడా ఇక్కడ అమ్ముకోవడానికి స్వతంత్రంగా ఓపెన్ మార్కెట్ ఇవ్వాలట. మరి మన దేశంలో ఉన్న రైతులు ఏం కావాలా? మన సగటు భారతీయులు ఏం కావాలా? ఇందుకోసం వచ్చింది అమెరికాకు భారతదేశానికి ట్రంప్ అనే పేరుతో పెద్ద కంపు. వారు మన దేశానికి పట్టిన కంపు. ఆ కంపు పోగొట్టుకోవాలంటే ఈరోజు మళ్ళీ ప్రతి ఒక్కరు, ప్రతి భారతీయుడు, ముఖ్యంగా గ్రామీణులమైన మనం, వ్యవసాయదారులమైన మనము, పశు పోషకులమైన మనము, అంటే పాడి ఉత్పత్తి అవుతున్నది గ్రామ సీమల్లో, మనమందరం కూడా చైతన్యవంతమై మళ్ళీ స్వదేశీ ఉద్యమం, స్వదేశీ ఉద్యమం, స్వదేశీ ఉద్యమం అంటే తెలుసా? స్వతంత్ర పోరాటంలో 1929-30 ప్రాంతంలో నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ లో మేము వస్తువులు మేము ఏమి వాడము, మా వస్తువులు మేము తయారు చేసుకుంటాం, మా వస్తువులు మేము వాడుకుంటాం అని చెప్పి బ్రిటిష్ వస్తువుని బహిష్కరించినటువంటి పరిస్థితులు. ఈ రోజు అదే పరిస్థితి మనమందరం చేయాలా? మనం ఆ రోజు పుట్టగా స్వతంత్ర పోరాటంలో పాల్గొనడానికి ఈ రోజు మనకు ఒక సువర్ణమైన అవకాశం వచ్చింది. మీరందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి భారతీయుడు కూడా కులముతో, మతముతో, వర్గంతో, వర్ణంతో, లింగంతో సంబంధం లేకుండా మన భారతీయ ఉత్పత్తుల్ని, మన స్థానిక ఉత్పత్తుల్ని మనము వాడాలా. మనము నిత్యావసరాలు ప్రతిదీ అగ్గిపెట్టె దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యవస్థలైనటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా భారతీయ ఉత్పత్తుల్ని మాత్రమే కొంటూ అమెరికాకు చెప్పుతో కొట్టినటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఈరోజు వచ్చింది. కాబట్టి మనమందరం కూడా మనం చెప్తే ఏమైపోయింది సార్, మన చిన్న ఊరు సార్, రామాయణంలో వారధి వేస్తున్నప్పుడు ఉడత తన వంతుగా సముద్రంలో మునిగి ఇసుకలో అటు ఇటు తెప్పరిల్లి ఆ వంతెన పైన ఇసుకను వేసిందంట. ఇసుక రేణువులు తెచ్చేసింది. ఒక్కొక్క రేణువు, ఒక్కొక్క రేణువు, ఒక్కొక్క రేణువు ఈ రోజుకి ఉంది ఆ వారధి, రామ సేతువు. కాబట్టి నేను సైతం, నేను సైతం అగ్నికొకటి ఆహుతిచ్చాను, సమిధలొక్కటి ఆహుతిచ్చాను అన్నట్టుగా మనము మన వంతు భారతీయ దేశభక్తిని చాటుకోవడానికి ఇది ఒక సువర్ణమైన అవకాశము. కాబట్టి ఎక్కడ కూడా విదేశీ వస్తువులు అనేది మీరు ప్రోత్సహించొద్దండి. ప్రతిదీ స్థానికంగా మీరు సూపర్ మార్కెట్ లో పోతుంటారు, అక్కడ ప్రతి ప్రోడక్ట్ ని చూడండి, ప్రతి వస్తువుని కొంచెం ముందు చూడండి. MadeInIndia, MadeInIndia, మన దేశంలో తయారైనది, వీలైతే మన ప్రాంతంలో తయారైనది. మీరు వాడుతూ ఈ దేశానికి, ఈ దేశ ప్రధానికి, ఈ జాతికి స్వాభిమానాన్ని చాటాల్సినటువంటి అవసరం, అత్యంత అవసరం ఈరోజు ఉంది. ఆ పెద్దన్న పాత్ర వహిస్తున్నటువంటి వ్యక్తికి తగిన బుద్ధి చెప్పాలా? ఇక్కడ వ్యక్తి అంటే ఒకరు కాదు, అక్కడ వ్యవస్థ. అమెరికా దేశం చేసినటువంటి పెత్తందారితనానికి తగిన బుద్ధి చెప్పాలంటే ప్రతి భారతీయుడు, పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాడి దగ్గరికి, ఆబాల గోపాల, పసివారి దగ్గర నుంచి కాటికి కాళ్ళు చాపుకున్నటువంటి వారి దగ్గర వరకు కూడా ప్రతి ఒక్క వ్యక్తి తమ నిత్యావసరాలని మన దేశీయ ఉత్పత్తులు వాడాలని కోరుతూ మనమందరం కూడా భారతీయులుగా మన యొక్క తక్షణ కర్తవ్యాన్ని పాటిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తుంది. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మనకి వ్యక్తి కాదు ముఖ్యం, వ్యవస్థ ముఖ్యం, దేశం ముఖ్యం. దేశం, మన జాతి, మన భారతీయత శాశ్వతం. దీన్ని నిలపడానికి మనమందరం కూడా పాటుపడతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.